ఇక నేషనల్ క్రష్ రష్మిక మందన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇటు టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంది. ఇక ప్రస్తుతం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప టూ సినిమాలో ఫుల్ బిజీగా ఉంది రష్మిక మందన. ఇక పుష్ప పార్ట్ వన్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రేక్షకుల ముందుకి వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర ఎంత సంచలన విజయాన్ని సాధించిందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాకు సీక్వెల్గా ఇప్పుడు పుష్ప the rule తెరకెక్కుతోంది. ఇక ప్రస్తుతం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ రష్మిక మధ్య కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు చిత్ర బృందం. అంతేకాదు, ఎడిటింగ్ వర్క్ను కూడా మొదలు పెట్టేశారు మేకర్స్. ఇక ఈ సినిమా నుంచి ఇటీవల రష్మిక మందన పోస్టర్ను రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అలాగే రీసెంట్గా అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా టీజర్ను కూడా విడుదల చేశారు. ఇక ఆ టీజర్ ప్రస్తుతం యూట్యూబ్లో ట్రెండ్ అవుతోంది. భారీ వ్యూస్, లైకులతో దూసుకుపోతోంది. ఇక ఈ సినిమా గురించి రష్మిక మందన షాకింగ్ కామెంట్ చేసింది. ఇక రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రష్మిక మందన ఈ సినిమా గురించి ఆసక్తికర విషయాలు చెప్పింది. ఈ సినిమాలో నా పాత్ర చాలా ఛాలెంజ్గా ఉంటుందని చెప్పుకొచ్చింది. ఇక మొదట నేను పుష్ప సినిమాలో ఛాన్స్ వచ్చినప్పుడు ఆశ్చర్యపోయాను. ఆ సినిమా కథ ఏంటి, శ్రీవల్లి పాత్ర ఎలా ఉంటుంది, స్క్రీన్ మీద ఎలా చూపిస్తారు, ఇంతకీ ప్రజలకు ఏం చూపించబోతున్నారు అనే విషయాలను పెద్దగా పట్టించుకోలేదు. ఇక ఇప్పుడు ఈ సినిమాలో నా క్యారెక్టర్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే పుష్ప టూలో శ్రీవల్లి టూ పాయింట్ ఓను చూస్తారని రష్మిక మందన వెల్లడించింది. ఇక రష్మిక మందన చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
సో ఫ్రెండ్స్, మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు మరెన్నో మూవీ అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము పెట్టే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.